హాయ్ హాయ్ అండి. వ్యక్తిత్వం. పౌర్ణమి నాడు వెన్నెలలో చంద్రుని అందం చూసి ఫోటో తీద్దామని ట్రై చేశాడు ఒక ఆయన. కానీ ఫొటోస్లో చంద్రుడు బాగా రాలేదు, చిన్న చుక్కలా ఉన్నాడు. అలా అని చంద్రుడు అందంగా లేడని ఆయన అనుకోలేదు. ఆయన కెమెరా చంద్రుని సరిగ్గా ఫోటో తీయలేకపోయింది అంతే. అలాగే జీవితంలో కూడా చాలామందికి మన వ్యక్తిత్వంలోని అందం కనిపించదు, మన ప్రత్యేకతని అర్థం చేసుకోలేరు. దాని అర్థం మన వ్యక్తిత్వం బాగా లేదని కాదు, వాళ్ల లెన్స్కి అంత సీన్ లేదని అంతే. పెద్దల మాట. ఎదుటివారు మారాలి అని కానీ మార్చాలి అని కానీ ప్రయత్నించకండి, మీరే మారండి. కాళ్లకు ఏమీ గుచ్చుకోకుండా ఉండాలంటే మనమే చెప్పులేసుకుంటాం కానీ రోడ్డంతా తివాచి పరుస్తామా? ఎదురు దెబ్బలు. జీవితంలో ఎదురు దెబ్బలు తగలడం మన మంచికే. కాలికి తగిలే దెబ్బ ఎలా నడవాలో నేర్పిస్తుంది. కడుపు మీద తగిలిన దెబ్బ ఎలా కష్టపడాలో నేర్పిస్తుంది. మనసుకు తగిలే దెబ్బ ఎదుటివారితో ఎలా ఉండాలో నేర్పిస్తుంది. బ్రతుకు మీద తగిలే దెబ్బ ఎవరిని నమ్మాలో నేర్పిస్తే, జీవితం మీద తగిలిన దెబ్బ ఎవరిని ఎలా ఎదుర్కోవాలో నేర్పిస్తుంది. హృదయం. ఎద్దుకు ఎదురుగా, గుర్రానికి వెనుకగా, మూర్ఖునికి దగ్గరగా ఎప్పుడూ నిలబడకూడదు. జీవితంలో అత్యంత విలువైన ప్రదేశం ఏమిటో తెలుసా? ఎదుటివారి హృదయంలో మనం సంపాదించిన చోటు. జాలి. మనమీద మనకే జాలి వేసే సందర్భం ఏమిటో తెలుసా? మనకు ఏమాత్రం విలువ ఇవ్వని వాళ్లకు మన మనసులో మనమే చాలా ఉన్నత స్థానం ఇచ్చినప్పుడు. ఇవన్నీ నిజమే కదా? సామెతలు పెద్దవాళ్ళు ఎంతో శోధించి పరిశోధించి కనిపెట్టారు. పెద్దల మాట చద్దిమూట కదా. తప్పకుండా పెద్దలను గౌరవిద్దాం, పెద్దల మాటను పాటిద్దాం, పెద్దలతో మమేకమవుదాం. ఏమంటారు?